వారు జాగ్రత్తగా వాక్యాన్ని వినండి. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు గతించిన వారం చెప్పిన మాట అపవాదితో శోధింపబడుట. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారే పలుమార్లు శోధింపబడ్డాడు. హల్లెలూయా. ఎప్పుడు ఎప్పుడు ఉపవాసం ఉండి నలభై దినములు ఉపవాసము, రేయింబగళ్ళు ఉపవాసం ఉండి ప్రార్థించి కొండపై నుంచి దిగి వచ్చినప్పుడు సాతాను వెంటపడి వెంటపడి శోధిస్తూ ఉంది. అవునా? మరి ఆ దేవుడు ఏం చేశాడు? సాతానుకు ఎదురుపోయాడా? సమస్యకి ఎదురుపోయాడా? పరిస్థితులకు ఎదురుపోయాడా అంటే ఎక్కడ కూడా దేవుడే ఎదురుపోలేదు. మనుషులముగా మనమే ఎదురుపోతూ ఉంటాం ప్రతి సమస్య. కానీ దేవుడు ఎక్కడ కూడా తప్పించుకొని వెళ్తున్నాడు. మరి దేవుడు ఎన్నో క్రియలు చేయొచ్చు, ఎన్నో అద్భుత కార్యములు చేయొచ్చు, కానీ ఆ క్రియలు సాతానుకు కాదు చూపించాల్సింది. అద్భుత క్రియలు ఎవరికి చూపించాలి? ఎవరికి చూపించాలి? మనుషులకు, మనకు చూపించాలి. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఆ క్రియలు ఎంతోమంది చూశారు కాబట్టి, ఎంతోమంది చూడకుండా మరి ప్రతి ఒక్కరు కూడా విశ్వాసాన్ని బట్టి దేవునిలో ముందుకు వెళ్తూ ఉన్నారు. విశ్వాసాన్ని బట్టి దేవుని యందు నమ్మకంతో వెళ్తున్నారు. అలాంటి వారే ఎన్నో అద్భుతాలు చూడగలుగుతున్నారు, ఎన్నో ఆ సాక్ష్యాలకు కూడా కారణమవుతూ ఉన్నారు. హల్లెలూయా. ఈ దినము మరి నేను ఈ ఆ మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలోనే కొన్ని మాటలు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మొట్టమొదటిసారిగా సేవను ప్రారంభించుట, తర్వాత ఆ సేవలో నుంచి కొంతమందిని శిష్యులను ఏర్పరచు ఏర్పాటు చేసుకుంటా, ఆ తర్వాత మూడోదిగా గొప్ప సమాజాన్ని బాగు చేయుట విషయాలను గురించి నేను ఈ దినము పంచుకోవాలని. ముందుగానే టైటిల్స్ ఎందుకు చెప్తున్నానంటే మీరు ఆర్డర్ వైజ్గా నోట్ చేసుకుంటారని. మొదటిగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏం చేస్తూ ఉన్నారు? సువార్తను మొదలు పెట్టడం, మొట్టమొదటిసారిగా సేవను ప్రారంభించడం. ప్రార్థన చేసు.